మూగ మనసులు పార్ట్ 22 రచన మీనా కుమారి గారు. ఇంట్లో పిల్లలంతా ఐస్ క్రీమ్లు తింటున్నారుగా అంటూ ఉంది మాన్విత నొప్పి భరిస్తూ. అక్కడ చూడు ఎన్ని ఐస్ క్రీమ్లు, కలర్స్ చాలా ఉన్నాయి, నీకేది కావాలో సెలెక్ట్ చేసుకో అంటూ చెబుతున్నాడు గౌతమ్ నంద. తన కన్నీళ్లు కనబడనివ్వకుండా లోపల టెన్షన్ పడిపోతూ పైకి నవ్వుతూ మాన్వితను డీల్ చేస్తున్నాడు గౌతమ్ నంద. సార్ ఇంకొంచెం కిందకు జరగాల్సి ఉంటుంది ఖచ్చితంగా, ఇంకొక అరగంటలో అయిపోతుంది సార్, కానీ తన పొజిషన్ కొంచెం మార్చాలి అంటూ చెప్తూ ఉంది జాను. సిస్టర్ నందిని నడుం దగ్గర కాస్త ఎత్తుగా పిల్లో పెట్టింది. అబ్బా అన్నది ఒక్కసారిగా మాన్విత. లేదమ్మా లేదు అంటూ నందిని బాధపడింది. ఏమిటో ఏమీ తెలియని పరిస్థితుల్లో ఉన్న బిడ్డకు జన్మనివ్వాల్సిన పరిస్థితి కలిగింది అని మనసులో బాధపడింది సిస్టర్ నందిని. ఏం జరుగుతుంది? వస్తున్నాడా బాబు? వాడికి ఏమైనా ఇబ్బంది కలిగిందా? నాకు చాలా నొప్పి వస్తుంది, అయినా కూడా నేను ఏడవడం లేదు కదూ గౌతమ్ అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది మాన్విత. లేదురా లేదు, నువ్వు ఏడిస్తే బాబుకు నొప్పి కలుగుతుంది కదూ అన్నాడు గౌతమ్ మాన్విత తల నిమురుతూ. అబ్బా అంటూ ఉంది మాన్విత. అలాగే ఉంటుంది కాసేపు, అలా నువ్వు జాను చెప్పినట్లుగా చెయ్యమ్మా కాసేపు ప్లీజ్, మా చిన్న తల్లి కదూ, నీకు ఐస్ క్రీమ్ తీసుకురావడానికి వెళ్ళాడు శ్రీనాథ్ అంటూ తల నిమురుతూ ఉన్నాడు గౌతమ్ నంద. అవునా, అయితే నేను ఏడవను అంటూ పెదాలు రెండు బిగపట్టిన మాన్విత కళ్ళల్లో నుండి దారలా కారిపోతున్నాయి నీళ్లు. ప్రేమించిన ఏ భర్తకి నాలాంటి పరిస్థితి రాకూడదు మాన్విత. కాన్పుకు వెళ్ళిన భార్య అరుపులనే వినలేము, కానీ నేను నీతో ఉండి నీ బాధ అంతా చూడలేకపోతున్నాను అని మనసులో వేదన పడిపోతున్నాడు గౌతమ్ నంద. భగవంతుడా, ఇప్పటి వరకు నేను నిన్ను ఏమీ కోరుకోలేదు, మాన్వితను తేలికగా జరిగిపోవాలి, కొన్నాళ్ళు చిన్నపిల్లలా ఉన్నా నేను చూసుకోగలను, కానీ ఈ గండం మాత్రం గట్టెంకించు అంటూ మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు గౌతమ్ నంద. సిస్టర్ నందిని గౌతమ్ వైపు ఒకసారి చూసి సైగ చేసింది. మాన్విత ముఖాన్ని తన గుండెల్లో దాచుకున్నాడు గౌతమ్ నంద. ఆమె తలను నిమురుతూ ఆమె ఎప్పుడూ ఇష్టంగా నవ్వుతూ చూసే వీడియో చూపిస్తున్నాడు. ఇది బాగుంది కదూ అంటూ ఒకసారి నవ్వి మళ్ళీ బాధపడుతుంది మాన్విత. సిస్టర్ నందిని ఒడుపుగా ఒక నొక్కు నొక్కింది నడుం దగ్గర మాన్వితకు. అబ్బా అంటున్న మాన్విత తలను గట్టిగా హృదయంలో దాచుకున్నాడు గౌతమ్ నంద. జాను ఏ డాక్టరు చేయని పనులన్నీ చేస్తుంది పాపం. ఓకే, ఇప్పుడు దారిలోకి కదిలింది బిడ్డ, కాసేపు చాలా ఓర్పుగా పట్టుకోండి ప్లీజ్ అంటూ మాన్వితాని ఇంకో స్టేజ్లో పడుకోబెట్టారు. అబ్బా అంటూ నొప్పి పడుతుంది మాన్విత. గౌతమ్ లేచి నుంచొని అలాగే వంగి మాన్విత ముఖంలో ముఖం పెట్టి ఆమె కళ్ళను తన పెదవులతో తుడుస్తూ ఆమెకు తల సవరదీస్తూ ఆమె మనసుకు ఎప్పటికప్పుడు ఊరట కలిగిస్తున్నాడు. మాన్వితకు నోటి వెంట నురుగొస్తూ ఉంది. ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నాడు గౌతమ్. ఆమె ముఖాన్ని, మేడను, హృదయాన్ని చేతులతో తడుముతూ ఆమె కాస్త రిలీఫ్ కలిగించాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. జాను ఇలా నురుగొస్తుంది ఏమిటి అని అడిగాడు గౌతమ్. వాడిన మెడిసిన్స్ ఎఫెక్ట్ కొద్దిగా ఉంటుంది, నార్మల్ స్టేజ్ కాదు కదా, మాన్వితకు కంగారు పడకండి సార్ అని చెప్పింది జాను. ఇంతలో కాన్పుల కేసులో చాలా సిన్సియారిటీ కలిగిన శాంభవి మేడం వచ్చారు లోపలికి. గౌతమ్ పక్కకి వెళ్దామనుకునేసరికి ఉండండి, మీరుండాలి కంపల్సరీ అని చెప్పింది మేడం శాంభవి. చిన్న కోత పెట్టాలి, జాగ్రత్తగా పట్టుకోండి సార్ ప్లీజ్, అయిపోతుంది 10 నిమిషాల్లో అని చెప్పింది డాక్టర్ శాంభవి. మాన్విత ఏడుస్తూ ఉంది గట్టిగా. బయట టెన్షన్ పడిపోతున్నారు మహేష్ వర్మ గారు, శ్రీనాథ్ వర్మ, శాలిని. ఊరుకోండి మామయ్య గారు, అంతా మంచి జరుగుతుంది మనకి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది శాలిని. మాన్విత నువ్వేడుస్తున్నావు, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు గౌతమ్. నేను ఏడవడం లేదు, ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు భయం వేస్తుంది గౌతమ్ అంటూ పళ్ళు బిగువున పట్టింది నొప్పిని మాన్విత. అలా బిగపెట్టొద్దు, ఫ్రీగా వదిలేయండి, మీరు కిందకి పుష్ చేయండి మాన్విత అంటూ చెప్పారు శాంభవి. పుష్ చేయడం ఏంటి, నాకు తెలియడం లేదు గౌతమ్ అన్నది మాన్విత. గౌతమ్ నందన మాన్విత చెవిలో చెప్పాడు, ఇప్పుడే చాలా నొప్పిగా ఉంది అక్కడ, అలా చేస్తే నేను భరించలేనుగా అంటూ ఏడ్చింది మాన్విత. సరే అయితే నేను వెళ్తున్నాను, అక్కడ బాబు కూడా ఏడుస్తున్నాడు అన్నాడు గౌతమ్ ముఖమొకలా పెట్టుకొని. ఇప్పుడు తను ప్రయత్నిస్తే తప్పకుండా పని జరిగిపోతుందని చెప్పింది శాంభవి. సిస్టర్ నందిని, జాను ఆ పరిస్థితికి కళ్ళనీళ్ళయ్యారు. కళ్ళెరుపు తిరిగిపోయిన గౌతమ్ నంద మనసులో కాసేపు ఆడదానికి ఏంటి శిక్ష అనుకున్నాడు. చూడు మాన్విత, ఒకే ఒక్కసారి నేను చెప్పినట్లు చేయమ్మా, నేను నీకు 2 ఐస్ క్రీంలు తెచ్చిస్తానని చెప్పాడు గౌతమ్ నంద. 3 కావాలంటూ ఏడ్చింది మాన్విత. ఒకటి బాబుకి ఇవ్వాలిగా అన్నది అమాయకంగా. ఇక అందరూ ఒకరినొకరు చూసి సైగ చేసుకున్నారు. మాన్వితను సడన్గా పొజిషన్ మార్చేసి కిందకు నొక్కింది సిస్టర్. వెంటనే బిడ్డను బయటకు లాగడానికి ప్రయత్నిస్తూ ఉంది శాంభవి మేడం. మాన్విత చేతులను రెండు గట్టిగా పట్టుకుంది జాను. ఆమె తలను తన గుండెల్లో దాచుకున్న గౌతమ్ ఏడ్చేశాడు. అమ్మా అంటూ పెద్దగా ఏడ్చింది. కానుపు చెక్కగా అయిపోయింది. బిడ్డ వైపు కూడా చూడలేదు గౌతమ్. మాన్విత అంటూ కంగారు పడిపోతూ విపరీతంగా రోదిస్తున్నాడు మిస్టర్ గౌతమ్. ప్లీజ్ ప్లీజ్, ఏమీ కాదు, కంట్రోల్ your self అంటూ చెప్పింది శాంభవి. గౌతమ్ నంద చేతిని గట్టిగా పట్టుకుంది జాను తెలియని దుఃఖంతో. సిస్టర్కైతే కన్నీళ్ళు ఆగట్లేదు. బాబు ఏడవడం లేదు అంటూ బాబుని తిరగతిప్పి సిస్టర్ని నీళ్లు విసురుగా కొట్టండి బాబుకి అది చెప్పింది శాంభవి మేడం. 2 సార్లు అలా కొట్టాక నడుము మీద ఒకటి వేసింది బాబుకి శాంభవి. మాన్విత మగతలో ఉంది. గౌతమ్ నంద బిడ్డ దగ్గరకు వచ్చాడు. ఒక్కసారిగా బిడ్డ నోటి దగ్గర వేరే గౌస్ పెట్టి శ్వాసనిచ్చాడు. జాను కంగారుగా ఏవేవో చేస్తుంది. శాంభవికి అర్థం కాలేదు. కాసేపు సిస్టర్ అయోమయ పరిస్థితిలో పడిపోయింది. ఒక్కసారి బిడ్డ తలలో ఊదాడు గౌతమ్ నంద. బోర్లా పడుకోబెట్టి రెండు చేతులతో ఒక్కసారిగా పుష్ చేశాడు. బిడ్డ గుండెలపై చెవి పెట్టి విన్నాడు గౌతమ్ నంద. ఒక్కసారిగా బిడ్డను తన హృదయానికి హత్తుకున్నాడు. తర్వాత మాన్విత గుండెలపై బిడ్డను పడుకోబెట్టాడు. అంతే, క్యార్మనేడ్చాడు బిడ్డ. ఆనందం దుఃఖం ఒక్కసారిగా వచ్చేశాయి గౌతమ్ నందాకు. బిడ్డ ఏడుపుకు కళ్ళు తెరిచింది మాన్విత. బిడ్డను చూసింది. బాబు అంటూ నవ్వుతూ ఉంది. అవును మాన్విత, మన బాబు వచ్చేశాడు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఇంకా నాకు నొప్పి రాదుగా అన్నది మాన్విత భయం భయంగా అందరి వైపు చూస్తూ. లేదమ్మా, ఇంకా నీకు నొప్పి రాదు అంటూ తన గుండెలపై బిడ్డను పెట్టుకున్న మాన్వితను గుండెల్లో చేర్చుకున్నాడు గౌతమ్ నంద. అక్కడ కూర్చుని సిస్టర్ వెళ్ళి అందరికీ శుభవార్త చెప్పింది. మగతలో ఉండగానే ఆమె పొట్టభాగం మొత్తం నొక్కేసి 2 కుట్లు పడితే వేసేసింది తెలివిగా శాంభవి. మొత్తం అక్కడ వెంటనే శుభ్రం చేసేసింది సిస్టర్ నందిని. గౌతమ్ చూస్తూ నిజంగా సిస్టర్ చేసే పనులు ఎవరూ చేయలేరనుకున్నాడు. బిడ్డకు బొడ్డు ముడి వేసింది శాంభవి. గౌతమ్ నంద వైపు చూసి, రియల్లీ గ్రేట్ గౌతమ్, నీ గురించి మీ మామయ్య గారు చెప్పారు. మీ మామగారు ఉన్నత భావాలు కలిగిన చాలా మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తికి సరైన వాడివి అల్లుడివిగా దొరికావు. ఈరోజు ఈ పని నీ ఓర్పు ఒక డాక్టర్గానే కాదు, ఒక భర్తగానే కాదు, మానవత్వం ఉన్న ప్రతి మనిషికి నువ్వు ఒక ఆదర్శంగా నిలబడ్డావు గౌతమ్ అంటూ మెచ్చుకునే చేతులు శుభ్రం చేసుకుని బయటకు వెళ్ళిపోయారు శాంభవి మేడం. మహేష్ వర్మ గారు లోపలికి వచ్చారు. అప్పటిదాకా బాధపడిపోయిన ఆయన కళ్ళు ఆనందంతో బాధతో చెమర్చాయి. మాన్విత అంటూ తల నిమిరాడు. డాడీ, నాకు చాలా నొప్పి వచ్చింది, కానీ బాబుకు నొప్పి కలగకూడదని మామూలుగా ఉన్నాను అంటూ చెప్పింది మాన్విత. నా బంగారు తల్లి నువ్వు అంటూ కూతురు నుదుటిపై ముద్దు పెట్టుకున్నారు మహేష్ వర్మ గారు. మహేష్ వర్మ గారితో మాట్లాడుతూ శాంభవి ఇటువంటి కేసుని ఇలా డీల్ చేశాడు అంటే గౌతమ్ సామాన్యుడు కాదు. మాన్వితను ముందు నుండే ఈ పరిస్థితికి ఎదుర్కోవడానికి ఆమెను మానసికంగా సిద్ధం చేశారు గౌతమ్ నంద. లేకుంటే అసలు సాధ్యపడేది కాదు, ఇతడి ఎవరి వల్ల అయ్యేది కాదు. కేవలం గౌతమ్ తన ప్రేమతోనే ఇంతటి క్లిష్టమైన కేసుని పరిష్కరించగలిగాడు. మా వైద్య చరిత్రలో ఇది కూడా ఒక సువర్ణ అక్షరాలతో రాయవలసిన విషయం. గౌతమ్ రియల్లీ గ్రేట్ అంటూ మెచ్చుకున్నారు శాంభవి గారు. మాన్విత ఏడ్చింది. ఎందుకు ఏడుస్తున్నావు మాన్విత అంటూ గౌతమ్ కంగారు పడ్డాడు. బాబుకేమయ్యింది? నా మూలంగానే కదూ బాబుకేదో జరిగిందని చెప్పుకుంటున్నారు అంటూ ఏడ్చింది. లేదమ్మా, మీరిద్దరూ కలిసి మీ బాబుని రక్షించుకున్నారు. నీ భర్త వైద్యరీతి, తల్లిగా నీ గుండె చప్పుళ్లకు నీ బిడ్డ మళ్ళీ ప్రపంచాన్ని చూశాడు అంటూ నవ్వింది శాంభవి. నీకు అలాంటి సమయంలో అంత మంచి ఆలోచనలు ఎలా తట్టాయి గౌతమ్ అని అడిగారు శాంభవి గారు. మాన్విత విషయం తెలిసిన దగ్గర నుండి నేను కొన్ని కాన్పు కేసులు వీడియోలు చూశాను. అది ఒక సబ్జెక్టుగా చదువుకున్నాను. బిడ్డలు పుట్టే విధానం, వారికి ఏమైనా ఇలాంటి ఇబ్బందులు వస్తే ఎలా చేయాలి అని చదివి తెలుసుకున్నాను అంటూ చెప్పారు గౌతమ్ నంద. శాంభవి గారు అమ్మాయి పరిస్థితి అని అడిగారు మహేష్ వర్మ గారు. ఒక తల్లిగా ఆమెకు ఏ సమస్య లేదు. ఇక ఆమె మామూలు స్టేజ్లోకి రావడానికి మీ వైద్యం మీకు తెలిసిందేగా అంటూ నవ్వుతూ చెప్పారు శాంభవి గారు. ధన్యవాదాలు మేడం, పిలవడమే వెంటనే వచ్చేశారంటూ నమస్కరించారు మహేష్ వర్మ గారు. నాకు గౌతమ్ కూడా చెప్పారు, కానీ నేను ఆపరేషన్ కేసులో ఉండేసరికి కాస్త లేట్ అయ్యిందని చెప్పారు శాంభవి గారు. అనుకోని సమయంలో నొప్పులు వచ్చేసరికి ఏది నిర్ణయించుకోలేకపోయాం కంగారులో అన్నారు మహేష్ వర్మ గారు. జానుని పిలిచి నీకు మంచి భవిష్యత్తుంది, నా అంతటి దానివి అవుతావమ్మా అంటూ చెప్పారు శాంభవి గారు. ధన్యవాదాలు మేడం అంటూ నమస్కరించింది జాను. మాన్వితకు డ్రెస్ చేంజ్ చేసి పక్కన స్పెషల్ రూమ్లోకి తీసుకెళ్లారు. శ్రీనాథ్ వర్మ మాన్వితను పలకరించాడు. మాన్విత తనకు ఎక్కడి నొప్పి వచ్చిందో అని చెప్పబోతుంటే, సరే అమ్మా ఇప్పుడు నొప్పి ఏమీ లేదు కదా అని మాట మార్చేశాడు శ్రీనాథ్ వర్మ. శాలిని కూడా ఆనందపడింది. మాన్విత తల మీద చెయ్యి వేసి అక్కడ ఆక్సిజన్ దగ్గర నుంచి అన్నీ అందుబాటులో ఉంటాయి. బాబుని చక్కగా ఒక ఉయ్యాల్లో పడుకోబెట్టారు. బాబును శుభ్రం చేస్తున్న సిస్టర్ సార్ కూడా చేతి భుజం మీద పెద్ద పుట్టుమచ్చ ఉంది బాబుకి అంటూ చూపించింది. అక్కడే పుట్టుమచ్చ నాకు ఉంది అంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఆశ్చర్యంగా చూస్తున్న సిస్టర్ వైపు చూసి జరిగిన విషయాలు చెప్పాడు గౌతమ్ నంద. మీరు మాకు ఒక అమ్మలాగా సేవ చేశారు, మీ దగ్గర దాపరికం ఎందుకు, జరిగిన విషయాలు ఇవి అంటూ చెప్పాడు టూకీగా గౌతమ్ నంద. అన్ని మాటలు విన్న జాను కూడా ఆనందపడిపోయింది. మంచి వాళ్లకు ఎప్పుడూ మంచి జరుగుతుంది సార్ అంటూ నవ్వింది. ఇక శ్రీనాథ్ వర్మ శాలిని బాబుని చూసి తెగ ముద్దాడారు. బాబు పోలికలు మొత్తం అన్నయ్యలాగానే ఉన్నాయి అన్నీ అని చెప్పింది శాలిని.
శ్రీనాథ్, శాలిని ఆనందంతో నవ్వుకుంటున్నారు. వారిని చూసి ఆనందంగా నిద్ర వస్తుంటే కళ్ళు మూసుకుంది మాన్విత. కాసేపు అటు ఇటు చూసిన బాబు నిద్రలోకి జారిపోయాడు. మాన్విత హాయిగా నిద్రపోతూ ఉంది. శ్రీనాథ్ వర్మ గౌతమ్ నందాన్ని కౌగిలించుకున్నాడు. గండం గట్టెక్కించాడురా భగవంతుడు అంటూ శ్రీనాథ్ అనగానే అవును అంటూ కళ్ళు తుడుచుకున్నాడు గౌతమ్ నంద. పొడవుగా చాలా అందంగా ఉన్నాడు బాబు, అచ్చం గౌతమ్ నంద లాగానే అంటూ ఆనందంగా నవ్వాడు శ్రీనాథ్ వర్మ గౌతమ్ నంద వైపు చూసి మురిసిపోతూ. అన్నయ్య మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, మేముంటాం ఇక్కడ అని చెప్పింది శాలిని. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఎవరు అక్కర్లేదమ్మా, మాన్విత నిద్రలోనే ఉంటారు, నేను చూసుకుంటాను కదా అను నవ్వుతూ చెప్పింది సిస్టర్. ఫ్రెష్ అయ్యి గార్డెన్లో కూర్చున్నాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మ కూడా కాసేపు గౌతమ్ దగ్గర కూర్చున్నాడు. టెన్షన్స్ పోయాయిరా, హ్యాపీగా ఉంది అంటూ గౌతమ్ ఆనందంగా నవ్వుతూ ఉన్నాడు. నిజంగా రా, I'm so happy అంటూ గౌతమ్ నంద చేయి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు శ్రీనాథ్ వర్మ. నీలాంటి వాడు నోటికో కోటికో ఒక్కరుంటారేమో, అసలు ఈ కాలంలో ఉండరేమో అర్థం కావడం లేదురా, అంత ఆనందంగా ఉంది. మా గౌతమ్ ఒక మహోన్నతమైన వ్యక్తిలా ఎదగడం నాకెంతో ఆనందంగా ఉంది అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. ఇంతలో సూర్య పరుగున వచ్చాడు. డాడీ బాబు ఏడుస్తున్నాడు అని చెప్పాడు. మామయ్య బాబు ఈ అంటూ ఏడుస్తున్నాడు అంటూ చెప్పింది ఆద్య వచ్చి బాధగా. చిన్నప్పుడు మీరు కూడా అంతేరా అన్నాడు శ్రీనాథ్ వర్మ. అవునా, నేను కూడా అంతే చిన్నగా పుట్టానా డాడీ అని అడిగాడు సూర్య. నువ్వు కూడా అలాగే చిన్నగా పుట్టావు, నేను కూడా చూశాను అంటూ నవ్వాడు గౌతమ్ నంద. చిన్న బాబు దగ్గరకు చాక్లెట్స్ తీసుకెళ్ళకూడదు, అత్త అడిగినా పెట్టవద్దు, బాబుకి జలుబు చేస్తుంది అంటూ చెప్పాడు గౌతమ్ నంద. అరే అప్పుడే బిడ్డకు తండ్రిలా జాగ్రత్తలు చెప్పేస్తున్నావు కదూ అంటూ నవ్వేశాడు ఆనందంగా శ్రీనాథ్ వర్మ. మాన్విత విషయంలో ప్రతి ఒక్కరూ ఎంతో చక్కగా బాధ్యతగా ఉన్నాము, అది చాలా ఆనందంగా ఉంది అంటూ సంతోషంగా ఉన్నాడు గౌతమ్ నంద. ఇంతలో మహేష్ వర్మ గారు అక్కడికి వచ్చారు. గౌతమ్, నీ స్థానంలో ఎవరైనా ఉంటే నా కూతురు నాకు దక్కేది కాదు. నీ ప్రేమ, వాత్సల్యం, కర్తవ్యం నిన్ను నువ్వు త్యాగం చేసుకుంటూ ప్రతిక్షణం మాన్విత కోసం నువ్వు పడ్డ బాధ, మిగిలిన వారు ఎవరూ చేయలేని పనులు ఆమె మనసు వరకు నీ ఆధీనంలో ఉంచి నడిపి ఈరోజు మాన్వితను క్షేమంగా బిడ్డను కనగలిగే అంత దృఢమైన తల్లిగా మార్చిన నీ దృక్పథము, నీ ఓర్పు, సహనం, really I'm proud of you my dear child mister Gautam Nanda అంటూ చాలా గర్వంగా మాట్లాడారు మహేష్ వర్మ గారు. బాబు ఏడుపు వినబడడంతో లోపలికి వెళ్ళాడు గౌతమ్ నంద. సిస్టర్ మాన్వితాను అలా కాదమ్మా, నేను చెబుతాగా బాబు ఏడుస్తున్నాడు అంటూ మాన్వితాను బతిమాలుతోంది. గౌతమ్ నందను చూసి సార్ అని ఏదో చెప్పబోయింది. నాకు అర్థమైంది, నేను చూసుకుంటా సిస్టర్ అన్నాడు గౌతమ్ నంద. ఇక డోర్ వేసేశాడు గౌతమ్ నంద. ఏంట్రా గోలా గోలా మాన్వి అంటూ మాన్వితాను అడిగాడు గౌతమ్ నంద. వాడికి నేను పాలు ఇవ్వాలంట, నేను ఇవ్వను, పళ్ళతో కొరికేస్తాడంటూ భయపడుతూ చెప్పింది మాన్విత.
వాడికి అప్పుడే పళ్ళెలా ఉంటాయన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఆద్య దగ్గర చాక్లెట్ తీసుకుంటే నా చేయి కొరికింది నువ్వు లేనప్పుడు అంటూ చెప్పింది మాన్విత కొద్దిగా కోపంగా. మాన్వితను లేపి కూర్చోబెట్టాడు గౌతమ్ నంద. బాబుని ఎత్తుకొని ఏడుపు మానిపించాడు గౌతమ్ నంద. ఎందుకు ఏడుస్తున్నావురా, ఆకలి వేస్తుందా నీకు? నీకు ఆహారం పెట్టకూడదు, మీ అమ్మ పాలు తాగాలి అంతే, ఇక మీ అమ్మ ఇష్టం అదంతా అంటూ నవ్వుతూ బాబుతో చెబుతూ మాన్వితను గమనిస్తున్నాడు గౌతమ్ నంద. బాబుకి ఇంకేం పెట్టరా అన్నది మాన్విత ఆశ్చర్యంగా. ఏం పెడతారు, ఏమీ పెట్టకూడదు అన్నాడు గౌతమ్ నంద. చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీమ్ తినడా అన్నది మాన్విత. వాడికి పళ్ళు రాలేదు, వాడు నిన్ననే పుట్టాడు అందుకే అంటూ పాలిస్తున్న తల్లుల వీడియో చూపించాడు గౌతమ్ నంద. ఇలా ఇవ్వాలా, నాకు రాదు, అయినా నాకు ఇక్కడ నొప్పిగా ఉంది, వాడికి నొప్పి వస్తుందేమో అన్నది మాన్విత. ఆ నొప్పి పోవాలంటే బాబు పాలు తాగాలి అంటూ మాన్విత పక్కన బాబుని పడుకోబెట్టాడు జాగ్రత్తగా గౌతమ్ నంద. అక్కడే కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. మాన్విత డ్రెస్ జిప్ తీసి, సరే మరి ఇప్పుడు ఇస్తావా పాలు అని అడిగాడు గౌతమ్ నంద. నాకైతే రాదు, నువ్వు పట్టిస్తే పట్టించు అన్నది మాన్విత. బాబుకి పాలు అందజేశాడు గౌతమ్ నంద. నాకు చెక్కిలిగిలి పెడుతుంది, నవ్వొస్తుంది అంటూ నవ్వుతూ ఉంది మాన్విత. బాబుకి సరైన పాలదారి అందక తాగడం మొదలుపెట్టాడు. వాడికి ఎవరు చెప్పారు ఇలా తాగమని అన్నది మాన్విత ఆశ్చర్యంగా చూస్తూ. నీకు చెప్పాల్సిన అవసరం నాకుంది, వాడికి చెప్పాల్సిన అవసరం ఎవరికీ లేదు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద అందంగా. మధ్య మధ్యలో బాబుకి పాలదారి తప్పిపోయి అవస్థ పడుతూ అందుకుంటున్న అప్పుడు చెక్కిలిగిలితో తెగ నవ్వేసింది మాన్విత. చిన్నగా పాలివ్వడం అలవాటు చేశాడు గౌతమ్ నంద. అలాగే నిద్రపోతున్న బాబుని అక్కడి నుండి జాగ్రత్తగా తీశాడు. ఉయ్యాలలో పడుకోబెట్టేశాడు. బాబు నోటిని శుభ్రంగా క్లాత్ పెట్టి తుడిచాడు. అప్పటికప్పుడు హాట్ వాటర్తో క్లాత్ పెట్టి శుభ్రం చేస్తున్న కేపాలు ఇవ్వాలి నువ్వు బేబీకి అంటూ చెప్పాడు మాన్వితకు. అవన్నీ సిస్టర్ చేస్తుంది, నువ్వు కాదు, వద్దు అనకూడదు సరేనా అన్నాడు గౌతమ్ నంద. అలాగే మీరు చెప్పారుగా, మీరు చెప్పినట్లు వినమన్నారు డాడీ అని చెప్పింది మాన్విత నవ్వుతూ. ఇటు పక్క నొప్పి పోయింది, మరి ఇటు పక్క నొప్పి వస్తుందన్నది మాన్విత. ఇది నొప్పి కాదు, పాలతో భారంగా ఉంది. ఈసారి బాబు లేచి ఏడ్చినప్పుడు కొంత సమయం అయ్యాక వైపు పాలు ఇవ్వాలని నవ్వేశాడు గౌతమ్ నంద. నువ్వు చాలా మంచివాడివి, నీకు అన్నీ తెలుసు అంటూ మెచ్చుకుంది మాన్విత. నిజానికి పనులన్నీ నీకు తెలుసు, నువ్వు ఇందులో స్పెషలిస్టుగా మెడల్ సాధించావంటూ నవ్వాడు గౌతమ్ నంద. నిజమా అంటూ అడిగింది మాన్విత. నిజమే, నీకు తెలిసినప్పుడు నీకేదైనా గుర్తొచ్చినప్పుడు ప్రతి విషయాన్ని నాకు చెబుతూ ఉంటూ అంటూ మాన్వితకు గౌతమ్ నంద చెప్పాడు. అలాగే చెప్పాను, ఏదైనా మీకు చెప్పాలని చెప్పారు డాడీ, ఇప్పుడు వచ్చి నాకు అవన్నీ చెప్పి వెళ్ళారు డాడీ అంటూ నవ్వింది మాన్విత. బుంగమూతి పెట్టుకుంది మాన్విత. ఇంతలో ఏమైందన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఇందాక నువ్వు బాబుని నా దగ్గర పడుకోబెట్టినప్పుడు, హా పడికేసినప్పుడు అని అడిగాడు గౌతమ్ నంద. బాబుని ముద్దు పెట్టుకున్నారు అన్నది మాన్విత. ఏమైంది, చిన్నబాబు కదా, మరి ముద్దొస్తున్నాడు కదా, ముద్దు పెట్టుకోవాలి కదా.
నవ్వాడు గౌతమ్ నంద. మరి నన్ను పెట్టుకోలేదుగా మీరు ముద్దు, బాబు వచ్చేసరికి నన్ను ముద్దు పెట్టుకోలేదు మీరు అని చెప్పింది మాన్విత బుంగ ముద్దు పెట్టుకొని. అదా సంగతి అంటూ మాన్విత నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. సరే మరి నేను బయటకు వెళ్తున్నాను, సిస్టర్ నందిని వచ్చి ఆమె నీ పనులు చేస్తున్నప్పుడు దేనికి అడ్డం పెట్టకూడదు నువ్వు, అలానే బాబుకి పాలు పట్టిస్తూ అన్ని పనులు తనే చూస్తుంది అని చెప్పాడు గౌతమ్ నంద. అలాగే మరి పాలు ఇచ్చేటప్పుడు అంటున్న గౌతమ్ నంద మాటలకు అడ్డం వచ్చి ఇందాక గౌతమ్ నంద చెప్పిన మాటలు జాగ్రత్తగా అని చెప్పింది కఠోపాఠంగా మాన్విత. మంచిదానివి, అన్నీ చక్కగా గుర్తుపెట్టుకొని అలాగే చేస్తావని బయటకెళ్ళిపోయాడు గౌతమ్ నంద. మీరు మర్చిపోయారు అంటూ మళ్ళీ బొంగమూతి పెట్టుకుంది మాన్విత. ఏ విషయం అంటూ అడిగాడు గౌతమ్ నంద నవ్వుతూ. మీరేం చెప్పారు? బాబుకి నాకు కలిపి 3 ఐస్ క్రీమ్స్ తెస్తానన్నారుగా, అందుకేగా నేను అంత నొప్పి వచ్చినా ఏడవలేదు, అయినా మీరు మర్చిపోయారు అంటూ ఏడుపు మొహం పెట్టింది మాన్విత. మాన్విత ఇప్పుడు ఐస్ క్రీమ్ తినకూడదు, అవి ఇప్పుడు తింటే బాబుకి జలుబు చేస్తుంది, అప్పుడు వాడికి ఇంజెక్షన్ చేయవలసి వస్తుంది అంటూ చెప్పాడు గౌతమ్ నంద. అమ్మో బాబుకి ఇంజెక్షన్ వద్దు, వాడు కావాలి అన్న మీరు ఇవ్వొద్దు అని చెప్పింది మాన్విత. ఇప్పుడు మరీ మంచిదానివి అంటూ మాన్వితకు ముద్దు పెట్టి బయటకు వెళ్ళిపోయాడు గౌతమ్ నంద. సిస్టర్ నందిని వచ్చి అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది. అందరికీ కావలసిన భోజన ఏర్పాట్లు హడావిడిగా చేస్తూ ఉంది. కవిత సహాయంతో శాలిని, అమ్మ ఎన్నో గండాలు గట్టెక్కేశారు, ఇక మీ కుటుంబం అంతా కూడా చాలా ఆనందంగా ఉంటుంది అంటూ సంతోషంగా చెప్పింది కవిత. నిజమేనే నీ మాట, చాలా ఆనందంగా ఉంటాము అన్నది శాలిని. బ్రౌనీ తోక ఊపుతూ ఆనందంగా చూస్తూ ఉంది. గౌతమ్ నంద దగ్గర వాసన చూస్తూ ఉంది. కొత్త నెంబర్ వాసన అప్పుడే గుర్తుపట్టేసింది బ్రౌనీ. మురిసిపోతూ దాని భాషలో అది ఆనందాన్ని తెలిపింది. కింద పడి దొర్లుతూ ఒక సమయంలో నువ్వు కూడా నా మాన్వితను కాపాడావు అంటూ బ్రౌనీ తల నిమిరాడు గౌతమ్ నంద. హాస్పిటల్ నుండి ఫోన్ వస్తే వెళ్ళారు మహేష్ వర్మ గారు. జాన్వి ఫోన్ చేసి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పింది సిస్టర్ నందినికి. బాబుకి ఇంజెక్షన్ చేయమని చెప్పింది సిస్టర్. ఇంజెక్షన్ తీసుకెళ్లి బాబుకు చేసింది చిన్నగా, మాన్విత చూడకుండా నందిని. బాబు క్యార్మని ఏడ్చాడు. కళ్ళు మూసుకొని ఉన్న మాన్విత హడావిడిగా చూసింది. అక్కడ సిస్టర్ నందిని ఉంది. ఇంజెక్షన్కి బాగా ఏడుస్తున్నాడు బాబు, ఏం చేశావు నా బాబు ని అంటూ కోపంగా అడిగింది మాన్విత. ఇంజెక్షన్ కనిపించకుండా చెయ్యి ఒక పక్కకు పెట్టుకుంది నందిని. ఆ చెయ్యి చూపించు అంటూ గట్టిగా మాట్లాడింది మాన్విత. తీరా చూసింది చేతిలో ఇంజెక్షన్ని మాన్విత. పిల్లాడు చాలా ఇదిగా ఏడుస్తున్నాడు, నువ్వు అసలు ఎందుకు చెయ్యాలి నా బాబుకి ఇంజెక్షన్, వాడు నీ మూలంగానే ఏడుస్తున్నాడు, గౌతమ్కి ఏమీ తెలీదు, నువ్వు చెప్పినట్టు వినమని చెప్పాడు నాకు అంటూ తిడుతూ ఉంది కోపంగా మాన్విత. పైగా ఏడుస్తూ ఉంది మాన్విత. బాబుని ఎత్తుకొని సముదాయించింది సిస్టర్ నందిని.
బాబు ఏడుపు మానేశాడు. బాబు ఏడవడం కూడా మాన్పించావుగా, పోనీలే ఇక నిన్ను తిట్టను అన్నది మాన్విత. ఇంతలో హడావిడిగా గౌతమ్ నందా లోపలికొచ్చాడు. సార్ మేడం అని ఇంజెక్షన్ చేసిన సంగతి, తర్వాత జరిగిన సంగతి చెప్పింది నవ్వుతూ నందిని. మాన్విత గౌతమ్ నందా వైపు చూసి బుంగమూతి పెట్టుకుని ఉంది. చిన్న బాబుకి కూడా ఇంజెక్షన్ చేసింది అంటూ కోపంగా చెప్పింది మాన్విత. అమ్మో, ఇంజెక్షన్ చేయాలి, లేకపోతే చాలా జ్వరం వచ్చేస్తుందంట. అప్పుడు ఒకేసారి 4 ఇంజెక్షన్లు చేయాల్సి వస్తుంది. అందుకే ఆ బాధ లేకుండా పాపం నందిని సిస్టర్ ఇంజెక్షన్ చేశారు అని చెప్పాడు గౌతమ్ నందా నవ్వుతూ. జాను మేడం చేయమన్నారు సార్ అంటూ చెప్పింది సిస్టర్ నందిని. వారిద్దరూ మాట్లాడుకుంటుంటే మాన్విత కోపంగా, ఆ ఇంజెక్షన్స్ మీ ఇద్దరు చేయించుకోండి, అప్పుడు తెలుస్తుంది నా బాబుకి ఎందుకు చేశారు అంటూ గయ్యమని లేచింది మళ్ళీ. అప్పుడు గౌతమ్ నందా మాన్విత దగ్గర కూర్చొని అన్ని వివరంగా చెప్పి సరిచేశాడు. సరే మీరు ఇక్కడే ఉండండి అంటూ పడుకొని నిద్రపోయింది మాన్విత. తర్వాత ఏం జరిగింది, మాన్విత ఎప్పుడు మంచి మనిషి అవుతుందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.